U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అసలు అక్కడ వెల్ఫేర్ అనేటువంటిది ఎలా తీసుకుంటారు అంటే, మీరు ఈవెన్ వార్లో మీరు ధైర్యంగా వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, Indian Army is behind me to take care of my family. Even మా ఆఫీసర్స్ కానీ జవాన్స్ కానీ వెళ్ళినప్పుడు we take care of them properly.
హ్మ్.
ఇక్కడ నిన్నటిదాకా నీతో పాటు కలిసి తిరుగుతుంటాడు, వీడే అందులో ప్రాబ్లమ్స్ వేస్తాడు, ప్రాబ్లమ్ నుంచి బయట తీయడానికి ఒక్కడు రాడండి. ఇప్పుడు మనకి ఇక్కడ పొలిటికల్ సిచ్యువేషన్స్ మీరు చూడండి.
హ్మ్.
పొలిటికల్ సిచ్యువేషన్స్ చూస్తే the politics in democratic system in India, if you see in India democracy successful అని అంటే మనం చాలా గొప్పగా చెప్తాం, the largest and biggest democratic country in the world అని.
అవును సార్.
అండ్ సక్సెస్ఫుల్ అయిందా అనేటువంటి దాంట్లో కొంచెం ఆలోచించి మరి if you want me to express my words, in India democracy has been successfully failed.
sure.
And people కూడా ఎవరికి ఓటేస్తున్నారు అంటే, ఎవరైతే ఈ ప్రోగ్రామ్స్ ఇస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నారో ఫ్రీబీస్, వాళ్ళకి మాత్రం ఓటేస్తున్నారు.
హ్మ్.
కానీ where that money is coming from? గేదె ఎప్పుడు కూడా కర్రిచ్చి నన్ను కొట్టు అని చెప్పదు. అలాగే ఈ పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా వాళ్ళ పవర్స్ వాళ్ళు తగ్గించుకోరు కదా. పక్క రాష్ట్రంలో ఆల్రెడీ స్టార్ట్ అయింది.
అవును.
పాత ప్రభుత్వం మంచో చెడో డబ్బులు ఇచ్చేవాడు, ఈయన ఉన్నది కాపు నేస్తం కట్ చేసాడు, ఈ అమ్మ ఒడి కట్ చేసాడు, ఏ ఆ డబ్బులు వెయ్యి రావట్లేదు. ఈవెన్ ఆర్థికవేత్తలు అందరూ చెప్తున్నారు, విద్యావేత్తలు అందరూ చెప్తున్నారు, వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో we are going to face a big economic crisis అని. China is having next hundred years plan ఉన్నదండి. బార్డర్స్లో మొత్తం కూడా వాళ్ళు బంకర్స్ కట్టేస్తున్నారు, సిమెంటెడ్ బంకర్స్ కడుతున్నారు. వాడు పిచ్చోడా అంత డబ్బులు వేస్ట్ చేసి కట్టడానికి?
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ్. రైట్, ఈరోజు మన స్పెషల్ గెస్ట్ వచ్చేటప్పటికి రిటైర్డ్ ఆర్మీ మేజర్ శ్రీనివాస్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను సార్. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు sir?
I'm very good.
Sir, ఒక సోల్జర్ ఎంత కష్టపడుతున్నప్పుడు భారతదేశం గౌరవానికి కానీ, మీరు చెప్పినట్టుగా రెజిమెంట్కి సంబంధించిన కమాండర్కి సంబంధించిన పరువుకు కానీ ఇట్లా ఎంత కష్టపడుతున్న సోల్జర్కి బయ అంటే ఈ- మీరంతా కూడా ఎట్లా అంటే మన భారతదేశానికి ఒక రక్షణగా, రక్షణ కవచంగా మనం ఉన్నప్పుడు లోపల జరుగుతున్న సిచ్యువేషన్స్ చూసి, లోపల జరుగుతున్న ఘోరాలు చూసి, ఎన్నో ఘోరాలు మీరు అక్కడ face to face in front of face to face మీరు అక్కడ హ్యాండిల్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ లోపల జరుగుతున్న ఘోరాలు కానీ ఇవన్నీ ప్రతి స్టేట్లో కానీ ప్రతి ఏరియాలో కానీ అవి విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్? అరే ఏంటి ఇంతమందిని మనం అంటే ఇన్ని కోట్ల భారతీయుల్ని మనం కాపాడడానికి మనం ఇంతమందికి ఇట్లా మన ప్రాణాలు పణంగా పెట్టి మనం ఇట్లా ఉన్నాం, వీళ్ళు ఎందుకని ఇక్కడ ఇట్లా ఇంత డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పని నేను మీ మీ ఏ- ఏ- ఏమని ఫీల్ అవుతారు సార్ అసలు?
అవును, డిస్ అవునండి. ఇది first one thing we realize అండి, there is a lot of difference between a discipline armed forces life and civil life.
హ్మ్.
అక్కడ జస్ట్ మీ యొక్క పరిచయం, ఆర్మీ అనేటువంటి ఒక పరిచయం చాలండి మీతో ఎఫిలియేషన్ బిల్డ్ అవ్వడం కోసం.
ఉమ్,
కానీ ఇక్కడ ముప్పై సంవత్సరాలు బట్టి మీతో ఉన్నవాడు కూడా మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తాడు. వాళ్ళు ఏ విధంగా అన్నా సరే మిమ్మల్ని నాశనం చేయడానికి they will stoop down to any levels.
ఉమ్,
అసలు అక్కడ వెల్ఫేర్ అనేటువంటిది ఎలా తీసుకుంటారు అంటే, మీరు ఈవెన్ వార్లో మీరు ధైర్యంగా వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, Indian Army is behind me to take care of my family.
Um,
Even మా ఆఫీసర్స్ కానీ జవాన్స్ కానీ వెళ్ళినప్పుడు we take care of them properly.
ఉమ్,
ఇక్కడ నిన్నటిదాకా నీతో పాటు కలిసి తిరుగుతుంటాడు, వీడే అందులో ప్రాబ్లమ్స్ వేస్తాడు, ప్రాబ్లమ్ నుంచి బయట తీయడానికి ఒక్కడు రాడండి. So we realize that we realize ఇక్కడ ఏంటి అంటే, ఆర్మీలో ఏంటంటే you are along with the system.
Um,
When you came out, you are an individual, you don't have any systematic support here. So you cannot, a person cannot fight against a system.
Um,
Very disheartening things అండి. ఇప్పుడు మనకి ఇక్కడ పొలిటికల్ సిచ్యువేషన్స్ మీరు చూడండి.
ఉమ్,
పొలిటికల్ సిచ్యువేషన్స్ చూస్తే, the politics in democratic system in India, if you see in India, democracy successful అని అంటే మనం చాలా గొప్పగా చెప్తాం, the largest and biggest democratic country in the world అని.
అవును సార్.
అండ్ సక్సెస్ఫుల్ అయిందా అనేటువంటి దాంట్లో కొంచెం ఆలోచించి మరి, if you want me to express my words, In India democracy has been successfully failed.
Sure. ఉమ్,
సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిందండి డెమోక్రసీ.
ఎందుకని అంటారు?
కారణం ఏంటి అంటే, మీరు చూడండి పొలిటికల్ సిస్టమ్స్ లాస్ట్ ఒక థర్టీ ఫార్టీ టెన్యూర్స్ చూడండి, థర్టీ ఫార్టీ ఇయర్స్ని చూడండి.
ఉమ్,
ఫ్రీ బీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఫ్రీ బీస్ అంటే the person who is paying the tax, the person who is very responsible, government job చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళు చాలా తప్పు చేశారా?
ఉమ్,
You are extracting a money from them.
Um,
Total money extraction is there in the various G S T అని. Even a common man is paying కదా. ఇక్కడ మనకి if you see అండి, ఫ్రీ బీస్ అనేటువంటివి చాలా పెద్ద ప్రాబ్లమాటిక్గా తయారైనాయి. You are in one way you are collecting these all these money from the direct taxes and indirect taxes. Even a common man is paying.
అవును సార్.
అయితే వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే, నాకు నిరుద్యోగ భృతి పదివేలు వస్తే చాలు, లేకపోతే విడో పెన్షన్ పదివేలు ఇవ్వాలి, లేకపోతే ఆ, లక్ష నూట పదహారు రూపాయలేమో ఆ, షాదీ షగున్ ద్వారా రావాలి, షాదీ షాదీ ముబారక్ ద్వారా రావాలి, షాదీ షగున్ ద్వారా యాభై ఒక్క వేలు సో ఇలా ఇవ్వాలి అని చెప్పి there all expectations are there.
Hmm. అవును సార్. అవును. Um,
And people కూడా ఎవరికి ఓటేస్తున్నారు అంటే, ఎవరైతే ఈ ప్రోగ్రామ్స్ ఇస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నారో ఫ్రీబీస్, వాళ్ళకి మాత్రం ఓటేస్తున్నారు.
ఉమ్,
కానీ where that money is coming from?
మీరు కొనుక్కునేటువంటి పప్పు ఉప్పు దగ్గర నుంచే వస్తుందండి.
హ్మ్.
అంటే ఇన్ వన్ వే ఈ మనీ ఎక్స్ట్రాక్షన్ అనేటువంటిది అర్థం కావడం లేదు జనాలకి.
హ్మ్.
మన దగ్గర నుంచే తీసుకుంటున్నారు, తీసుకుని మేబీ లబ్ధిదారులు వేరే మారచ్చు, సెట్ ఆఫ్ పీపుల్ మారచ్చు, కానీ ఆ డబ్బులు తీసుకునేటువంటి వ్యక్తి కూడా అతనికి ఇండైరెక్ట్గా ట్యాక్స్ పడుతుంది అనేటువంటి విషయం అర్థం కావడం లేదండి.
అవును సార్. అవును.
గతంలో ఏంటి అంటే ఓటుకు నోటు అన్నారు, లేకపోతే ఇది అన్నారు, ఇవన్నీ కేసులు అవుతున్నాయని చెప్పేసి ఎలక్షన్స్ టైంలో ఇవ్వడం మానేసి ఎలక్షన్స్ ముందే అఫీషియల్ ఛానలైజింగ్ ఆఫ్ మనీ చేసేసారు. Direct cash benefit programs, direct cash cash transfer benefit programs ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా హాని చేసేటువంటి అంశాలండి.
హ్మ్.
కారణం ఏంటి అంటే ఇప్పుడు you are feeling hunger అండి, you are feeling hunger, your expectation is ఎవరైనా నాకు భోజనం పెడితే బాగుండును, ఒక పూట భోజనం పెడితే బాగుండును, your ఫీలింగ్.
హ్మ్. అవును సార్. అవును. అవును సార్.
ఇప్పుడు ఒక పూట భోజనం కాదు, మీకు వారం రోజులు భోజనం పెడతా, ఐదు ఐదు సంవత్సరాలు ఐదు రోజులు భోజనం పెడతా మీకు అంటే you will be more happy.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ టైం మీకు ఎవరు కావాలి? శ్రీనివాస్ సారే కావాలి, ఎందుకంటే ఆయన ఐదు రోజులు భోజనం పెడుతున్నాడు.
హ్మ్.
సో ఇది ఇన్ఫ్యాక్ట్ నేను మీకు అలవాటు చేస్తాను.
హ్మ్.
మీకు నేనేం అలవాటు చేస్తానంటే అడగడం అలవాటు చేస్తాను, మీ చేత అడిగించుకుంటాను, నేను పెడుతూనే ఉంటాను, మీరు నాకు ఓటు వేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రిక్వైర్మెంట్ నేను ఎప్పుడు క్రియేట్ చేసుకుంటాను. That is what in democracy our political system has created the people who are having the necessity. దాన్ని నేను క్లోజ్ చేయొచ్చండి.
హ్మ్.
మనకి చైనీస్ సామెత కూడా ఉంది, ఆకలేసినప్పుడు అన్నం పెట్టేయడం కాదు, అన్నం సంపాదించుకోవడం నేర్పించు.
సార్. Yes.
Skill development programmes, skills నేర్పించండి.
హ్మ్.
We have today one hundred forty crores of human resource. Human resource అనే కన్నా పాపులేషన్ అంటాను నేను, because అది హ్యూమన్ రిసోర్స్ కాదు, పాపులేషనే.
అవును Sir. Population.
Population we have.
హ్మ్.
ఈ పాపులేషన్ని నువ్వు హ్యూమన్ రిసోర్స్గా కన్వర్ట్ చేసినప్పుడు the really the country development will takes place అండి.
wow!
And till the time you are not focusing on skill development.
హ్మ్.
Skill development అంటే ఏంటి? నువ్వు జస్ట్ బ్యాగులు కుట్టుకోవడం, లేకపోతే ఏదన్నా చేతి వస్తువులు తయారు చేసుకోవడం, అదా skill development.
హ్మ్.
What are the skill development you need in technological advancement? Artificial intelligence increase అవుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు ఉద్యోగాలు అనేటువంటి హరించబడుతున్నాయి. What are the things, what is the alternate, what is the plan for this country for next hundred years? Do you have any plan?
లేదు sir.
We don't have any plan.
లేదు.
ఇప్పుడు artificial intelligence it is going to take away the jobs అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. Then what is the plan for that?
Alternate లేదు సార్.
వెళ్ళనివ్వండి, నడుస్తుంది, నడవనివ్వండి. Why to have strategy? Next hundred years తీసేయండి, what is the plan for next twenty years, next thirty years, next fifty years?
Next day కూడా లేదు సార్. లేదు sir.
So this is where India is lagging. ఈ ఫ్రీ బీస్ అనేటువంటిది అందుకే అన్నాను నేను, the Indian democratic system is successfully failed because of this అలవాటు చేసేసారండి.
హ్మ్.
Because నేను ఎప్పుడైతే మిమ్మల్ని సెల్ఫ్ సఫిషియెంట్ చేసానో, మీ డబ్బులు మీరు సంపాదించుకునేటువంటి అవకాశం ఇచ్చానో, మీరు నా మీద డిపెండ్ అవ్వరు, మీరు నాకెందుకు ఓటేస్తారు?
హ్మ్.
So the problem is in the system itself. మరి ఇంత ఆలోచించేటువంటి, దీన్ని కరెక్ట్ చేసేటువంటి అవకాశం ఎవరికి ఉంది? అగైన్ పొలిటీషియన్స్కి ఉంది. అండ్ ఆ బైల్ మేరకు మార్ అని వెళ్ళి గేదె ఎప్పుడు కూడా కర్రిచ్చి నన్ను కొట్టు అని చెప్పదు.
హ్మ్.
అలాగే ఈ పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా వాళ్ళ పవర్స్ వాళ్ళు తగ్గించుకోరు కదా.
లేదు.
System, it is a system X Y Z. I'm not criticizing any political party, I'm not criticizing any political party, all the political parties.
Yes sir.
జనాలకి అవేర్నెస్ రావాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
Yes sir.
And whom to vote, how to vote, and very openly telling people, ఈ Government మాకు డబ్బులు ఇవ్వట్లేదు ఏమో.
Sir.
ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది, పక్క గవర్నమెంట్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది, పక్క రాష్ట్రంలో ఆల్రెడీ స్టార్ట్ అయింది.
అవును. అవును సార్.
పాత ప్రభుత్వం మంచో చెడో డబ్బులు ఇచ్చేవాడు, ఈయన ఇటు ఉన్నది కాపు నేస్తం కట్ చేసాడు, ఈ అమ్మ ఒడి కట్ చేసాడు, ఏ ఆ డబ్బులు వెయ్యి రావట్లేదు, ఓటు వెయ్యాలా వద్దా థింకింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి how cash direct cash benefit transfer programs has affected the voters mind.
అవును సార్.
దీన్ని ఓటింగ్ బిహేవియర్ అంటారు. దీన్ని ఏమంటారంటే ఓటింగ్ బిహేవియర్.
హ్మ్.
ఒక పర్సన్ ఒక పర్టికులర్ పొలిటికల్ పార్టీకి ఓటు వేస్తున్నాడంటే ఆ ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్స్ ఏంటి, for what purpose is voting to one particular this thing.
హ్మ్.
అందులో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఏంటి అంటే cash benefits.
హ్మ్.
And it has totally spoiled the system అండి. And nobody is focusing on skill development, advanced development. ఇదే కనుక ఉంటే మనం ఈ వెనిజులా గురించి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని చదువుకుంటాం, కానీ India will also become some day like that, Indian economy also.
అవును sir. అవును sir.
We should be prepared for worst things. Everybody knows that twenty twenty five we are going to, even ఆర్థికవేత్తలు అందరూ చెప్తున్నారు, విద్యావేత్తలు అందరూ చెప్తున్నారు, వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో we are going to face a big economic crisis అని.
హ్మ్.
Then what is the preparedness for us?
లేదు సార్.
<laughs> Even corona టైంలో ఎంతమంది ఉపాధులు లేక నష్టపోయారో మనం చూసాం.
అవును సార్.
అలాంటి సిచ్యువేషన్స్ అన్టోల్డ్ సిచ్యువేషన్స్ వస్తాయండి. అన్టోల్డ్ సిచ్యువేషన్స్కి ఎలాగా how to prepare the thing, what is the, మనం ఒక చిన్న కంపెనీ నడపాలంటేనే ఒక స్ట్రాటజిక్ ప్లాన్ గురించి ఆలోచిస్తామే, మరి ఈ దేశాన్ని నడపడానికి ఎందుకు స్ట్రాటజిక్ ప్లాన్ లేదు?
హ్మ్. ప్రీ ప్రొడక్షన్ చేసుకుంటాం. హ్మ్.
Why don't you have any stra yes ఉన్నది కదా strategic plan. Constitution, constitution is a guideline, constitution is a guideline, but where is the plan?
హ్మ్.
Because with this every guarantee లేదు, ఈ గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్ నడుస్తుందా అనేటువంటి గ్యారంటీ లేదు. అటువంటి టైంలో నేను ప్లాన్ తయారు చేసే లోపలనే నా కుర్చీ కదిలిపోతుందే.
అవును.
Then where should I get this plan? This is where we are lagging behind the China.
హ్మ్.
China is having next hundred years plan ఉన్నదండి. బార్డర్స్లో మొత్తం కూడా వాళ్ళు బంకర్స్ కట్టేస్తున్నారు, సిమెంటెడ్ బంకర్స్ కడుతున్నారు.
హ్మ్.
వాడు పిచ్చోడా అంత డబ్బులు వేస్ట్ చేసి కట్టడానికి? Thinking advance.
Tomorrow there is a war and our bunkers will be temporary bunkers and his bunkers will be concreted and bomb proofed bunkers.
Oh.
He's preparing for next couple of decades.
Hmm.
And what we are preparing for? Defence budget cut చేయండి. ఈవెన్ ఎవరైనా సరే చీఫ్లు వాళ్ళు వచ్చినా సరే చూస్తారండి, వాళ్ళు కూడా వీళ్ళ ప్రెషర్కి, అంటే ఒకప్పుడు ఉండేటువంటి ఆర్మీ చీఫ్స్ వీళ్ళందరూ కూడా they used to take a stand.
Hmm.
మీరు శామ్ మానెక్షా గురించి విన్నప్పుడు కానీ ఇందిరాగాంధీతో కానీ వీళ్ళందరితో కూడా they have taken a proper stand, defence budgets కానీ ఇవన్నీ కూడా చూస్తే కనుక.
Hmm.
So we need to take stand, proper stand. అంటే ఈవెన్ స్టాండ్ తీసుకున్నా సరే వీళ్ళకి అంత ప్రాధాన్యత ఇవ్వటం లేదే.
Hmm.
There no nobody is going to listen to them, nobody is going to listen to them.
Hmm.
So situations అనేటువంటివి అక్కడ మనం చూస్తున్నప్పుడు మనం ఒక వ్యవస్థ అనేటువంటిది మనతో పాటు ఉంది. And here you are fighting a single alone, your battle is alone.
Hmm.
ఏదో కాస్త మా వెల్ఫేర్ చూసుకోవడం కోసం సైనిక్ బోర్డ్స్ అని, సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు అని ఉన్నాయి. అవన్నీ కూడా మా యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేయడం కోసమే పనికొస్తాయి తప్ప ఇవి సిస్టమ్స్ ఫైట్ చేయడానికి డిజైన్ చేసినవి కాదు అది.
అదే సార్. అవును sir.
So this is the again a cultural shock. Army నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకి, అదే సివిలియన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఆర్మీలో ట్రైనింగ్లో కల్చరల్ షాక్ ఉంటుంది.
Hmm.
మొత్తం చేస్తారు ఆర్మీ లైఫ్ అంతా కూడా. Their life is turned into a army person. Now coming back to civil life is a different thing అండి.
Hmm.
ఇక్కడ ఏమీ చూడరండి, they will see that పక్క వాళ్ళని నాశనం చేసి ఎదగడం ఎలా. This all we can చెప్ ఇంక మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇవన్నీ కూడా ఎవ్రీ సిచ్యువేషన్స్ అంటే మైన్యూట్ సిచ్యువేషన్ నుంచి మ్యాక్రో సిచ్యువేషన్స్ వరకు మనం చూస్తే కనుక here it is again అటవిక యుగంలో ఉంటున్నామా?
అదే సార్. అదే sir. Hmm.
ఒక కాకి చనిపోతే వంద కాకులు వచ్చి అరుస్తాయండి. ఇక్కడ nobody is bother about you. అక్కడ కామ్రేడ్షిప్, స్పిరిట్ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. Hmm.
ఇక్కడ ఏంటంటే స్వార్థం ఒకటి కనిపిస్తూ ఉంటుంది.
అవును sir.
So as a person you cannot change the system, you cannot fight against a system. So best thing is you better mend yourself and act according to the situation.
అంతే sir.
And if you can guide whomsoever people around you and teach them, you teach them, that's all.
అవును sir. అవును సార్.
అంతకుమించి మనం చేయగలిగింది ఏం లేదండి ఇక్కడ.
అవును సార్.
అది
సార్ ఇంత ఆహ్, అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆహ్, రకరకాల మైండ్‌సెట్‌తో మీరు చెప్పినట్టుగా రకరకాల మైండ్‌సెట్‌తో, రకరకాల స్కీములతో, రకరకాల మనుషులు, రకరకాలుగా ఉన్న ఈ భారతదేశం ఆహ్, ఈ ఇటువంటి ఆహ్, మీరు చెప్పినట్టుగా ఏదైతే సోల్జరు ఆహ్, అక్కడ ఫేస్ చేస్తున్నాయో గానీ ఇవన్నీ కూడా మీరు ఇందాక చెప్పినట్టుగా వాళ్ళకి అవేం గుర్తుండవు. ఆహ్, వాళ్ళ రెజిమెంట్ మాత్రం ఒకటే వాళ్ళ మైండ్‌లో ఉంటుంది.
అవును, నామ్ నమక్ ఔర్ నిషాన్.
ఆ, ఆ, అటువంటి సోల్జరు ఒకసారి అంటే ఒక సోల్జర్ ఎవరైనా సరే రిటైర్డ్ అయిన తర్వాత ఈ సమాజంలోకి, అదొక ప్రపంచం, ఇదొక ప్రపంచంలోకి, ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టిన తర్వాత, మళ్ళీ అడుగుపెట్టిన తర్వాత తనకు దక్కే గౌరవం అనేది ఎక్కడ కూడా దక్కలేదు అని చెప్పన్నట్టుగా నేను నేను చూసిన ఆర్టికల్స్లో కానీ, లేకపోతే నేను చూసిన ఆ, మీరు మీరు ఇందాక అన్నట్టుగా సందర్భాలు కానీ, మీరు అన్- ఇందాక అన్నారు సోషల్ మీడియా కూడా అదొక డిఫరెంట్ వెపన్ అయిపోయింది.
సందర్భాలు ఉన్నాయి. అవునండి.
ఆ సోషల్ మీడియాలో కూడా ఎక్కడ చూసినా కానీ ఒక సోల్జర్కు ఉన్న రెస్పెక్ట్ కూడా ఎక్కడ నాకు ఇక్కడ చాలా తక్కువగా అనిపించింది. మనకి ఏదో ఏదో స్పెషల్ డేస్లో మాత్రమే వాళ్ళని గుర్తు తెచ్చుకోవడం, రెస్- తెచ్చుకోవడం జరుగుతుంది.
ఆ, వాళ్ళని రెస్పెక్ట్ చేయడం, వాళ్ళని గుర్తు తెచ్చుకోవడం, వాళ్ళ త్యాగాలు గుర్తు తెచ్చుకోవడం అనేది జరుగుతుంది.
ఆ- ఆ- అది మారాలంటే ఆ వీళ్ళకి ఏ- ఏ- ఏం తెలియాలి సార్? ఏం చెప్పాలి అసలు ఇటువంటి వాళ్ళు?
First of all physical benefits అండి. రెండోది ఏంటి అంటే కల్చరల్ మైండ్ సెట్ అండి. ఫస్ట్ మైండ్ సెట్ మారాలి.
ఉమ్.
ఫస్ట్ పీపుల్ యొక్క మైండ్ సెట్ అనేటువంటి మారాలండి. ఫస్ట్ ఆర్మీలో వెళ్తున్నటువంటి పర్సనే ఎక్కడా జాబ్ లేక వెళ్తున్నాడు, ఎక్కడా గతి లేక వెళ్తున్నాడు అనేటువంటి మైండ్ సెట్తో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కానీ అది కానీ రెస్పెక్ట్ తగ్గదు. కానీ ఆ, ఏంటంటే అను- మీరు చెప్పినట్టు అనే స్పెషల్ అకేషన్ విజయ్ దివస్ రోజున కానీ, జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ they will be respected so much and everything.
Yes sir. అవును సార్.
అయితే ఇక్కడ కొన్ని బెనిఫిట్స్ అనేటువంటివి మీరు ఈవెన్ మన ఏపీ, తెలంగాణ ఏదైతే ఉన్నాయో ఈ గవర్నమెంట్స్ కూడా ఒకసారి రీలుక్ చేయాలండి.
హ్మ్. ఉమ్, ఉమ్,
పంజాబ్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? డిఎస్పి ఉద్యోగాల్లో కానీ, డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు ఖచ్చితంగా కొంత percentage, ten percent, fourteen percent reservation ఇస్తారు. ఈవెన్ కర్ణాటకలో ఉందండి.
హ్మ్.
కర్ణాటకలో fourteen percent or ten percent reservation for deputy collector and D S P jobs.
ఉమ్,
ఎందుకు? ఈ ఆర్మీలో వాళ్ళు చేసి వచ్చినటువంటి వాళ్ళు.
ఉమ్,
అలాగే గ్రూప్ టూలో కానీ గెస్టెడ్ పోస్టులు కానీ, ఇప్పుడు ఏంటి, గ్రూప్ టూలో నాన్ గెస్టెడ్లో ఇస్తున్నారు, సబ్ ఇన్స్పెక్టర్లో ఇస్తున్నారు, క్లర్క్ పోస్టుల్లో ఇస్తున్నారు, టీచర్ పోస్టులు ఇస్తున్నారు, అన్ని పోస్టులు ఇస్తున్నారండి.
హ్మ్.
కొన్ని పోస్టులు లేవు.
ఉమ్,
సో ఒకటి ఏంటంటే respect them in higher cadres also.
Um,
Second thing, వాళ్ళకి ఏమన్నా కనుక ఉంటే కనుక గ్రీవియన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేటువంటిది చాలా యాక్టివ్గా ఉండాలి. మరి ఇప్పుడు లేదా అంటే ఉన్నదండి.
ఓకే.
సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు చేస్తారు. వాళ్ళు పాపం వాళ్ళ దృష్టికి వచ్చిందంతా కూడా వాళ్ళు చేస్తూనే ఉంటారు. They will fight for it where whatever comes to their notice.
um, ఉమ్,
కానీ ఆ సిచ్యువేషన్ దాకా ఎందుకు తెచ్చుకోవాలి? మన సిస్టమ్నే మొత్తం ప్రాపర్గా పాలసీ లెవెల్లోనే మనం సెట్ చేసుకోవాలి.
ఉమ్,
అలాగే ఇప్పుడు మనం చూస్తే కనుక కల్చరల్ మైండ్ సెట్ అనేటువంటిది మారాలి అని చెప్పేసి మనం చెప్తున్నాం.
అవును సార్.
ఆ కల్చరల్ మైండ్ సెట్ అనేటువంటిది ఎలా మారుతుందంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చింది, అగ్నివీర్ స్కీమ్ అనేటువంటిది తీసుకుని వచ్చింది.
అవును సార్.
దాని వలన ఏంటి అంటే దాంట్లో కూడా army is facing problems. Let me tell you, Agniveer scheme is not hundred percent being appreciated by the armed forces people also, because there is something.
Hmm.
ఇందాక మీకు డిసిప్లినరీ ఇష్యూస్ అని నేను చెప్పాను చూసారా? ఆ డిసిప్లినరీ ఇష్యూస్లో కమాండ్ చేయడం అనేటువంటి చాలా కష్టం అవుతుందండి.
అవును సార్.
కారణం ఏంటి అంటే a trained soldier attitude is different and a person who is coming for four years is different అండి.
హ్మ్. ఆ!
అయితే ఈ స్కీమ్ చెడ్డదని నేను అంటలేదు, ఓవర్కమ్ చేయాలి ఇవన్నీ కూడా. నేను ఇదే విషయం మీద నేను గతంలో కూడా మాట్లాడడం జరిగింది, అగ్నివీర్ స్కీమ్ గురించి సపోర్ట్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఏదైనా ఒక కొత్తగా ఒక స్కీమ్ వచ్చినప్పుడు అందులో కొన్ని లోపాలు ఉంటాయండి. ఆ లోపాలు అనేటువంటి మనం స్టడీ చేసి దాని యొక్క సమాధానం ఏంటి, పరిష్కార మార్గం ఏంటి అనేటువంటి ఆలోచిస్తే కనుక అగ్నివీర్ is the perfect.
అవును సార్.
ఎందుకంటే ఈ యూత్ అనేటువంటి వాళ్ళు టెంపరీగా అక్కడ ఆర్మీలో పనిచేస్తూ అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిటైన్ అవుతూ మిగిలినటువంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెనక్కి వచ్చి ఆర్మీ లైఫ్లో ఉన్నటువంటి డిసిప్లిన్ వే ఆఫ్ లైఫ్ ఇలాంటివన్నీ కూడా చూస్తే over a period of time every person is trained, every person is trained.
Hmm.
అందులో ఉన్నటువంటి పాజిటివ్ థింగ్స్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే కనుక they can affect the society కొంతవరకు కొంతవరకు మార్పును తీసుకొస్తారు అనేటువంటి అభిప్రాయం ఉంది.
Hmm. అవును సార్.
అయితే ఈవెన్ ఇదే ప్రోగ్రామ్ని మా సోదరులు కూడా ఆల్రెడీ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళకు ఒక ఎంత బాధగా కూడా ఉంటుంది, ఇదేంటి అగ్నివీర్ ప్రోగ్రామ్ని మీ ఎంత స్ట్రగుల్ చేస్తుంటే ఈయన ఎంత సపోర్ట్ చేస్తున్నాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
Yes, they are facing some issues and discipline issues, కానీ అక్కడ సక్సెస్ అయినటువంటివి కూడా ఉన్నాయి, సక్సెస్ అయిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
సో ఒక స్కీమ్ అనేటువంటిది వచ్చింది, it's a compulsory military services ఉన్నాయండి ఫారిన్ కంట్రీస్లో అవన్నీ కూడా.
హ్మ్.
So India is moving towards that side అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
హ్మ్.
బట్ ఇది కల్చరల్ మైండ్ సెట్ అండి. కల్చరల్ మైండ్ సెట్ అనేటువంటిది పీపుల్ కల్చరల్ మైండ్ సెట్ మారితే తప్ప మీరు అన్నట్టు ఆ రెస్పెక్ట్ సంబంధించినటువంటి అంశాలు కానీ ప్రయారిటీకి సంబంధించినటువంటి విషయాలు కానీ కావు. Number one is cultural aspect.
హ్మ్.
Second aspect is policy making.
హ్మ్.
Policy మేకింగ్లో వన్ ర్యాంక్ వన్ పే విషయంలో కానీ ఓఆర్ఓపి విషయంలో కానీ చాలా విషయాల్లో వాళ్ళు ఆ బ్యూరోక్రసీకి దీనికి జరుగుతున్నటువంటి స్ట్రగుల్ ఏదైతే ఉందో అది పోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే army is having certain problems అండి, వన్ ర్యాంక్ వన్ పే విషయంలో కానీ లేకపోతే అదర్ విషయాల్లో కానీ ఇవన్నీ కూడా government has to take a positive decision on that.
Okay.
And ఇప్పుడు అందరికీ ఎలా ఉన్నది అంటే ఆర్మడ్ ఫోర్సెస్ ఒక్కటే కదా పెన్షనబుల్ సర్వీసెస్, వాళ్ళకి ఈ పెన్షన్ ఎందుకు ఇవ్వడం, అది కూడా కట్ చేసేస్తే అయిపోద్ది కదా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు.
హ్మ్. <chuckles>
సో ఇవన్నీ కూడా ఆ విధంగానే వీళ్ళ ఆలోచన విధానం ఉంది, బ్యూరోక్రటిక్ థింకింగ్ అండి.
హ్మ్.
But think about the sacrifice, the kind of sacrifice these people have done.
Never.
వీళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ కారండి. వాళ్ళు చిన్న పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ ఫేస్ కూడా చూడరండి. And there are many occasions, many of our soldiers సొంత కొడుకు అంకుల్ అని పిలిచినటువంటి సందర్భాలు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఫాదర్ ఎలా ఉంటాడో తెలియదు, చాలా రోజులు వెళ్ళలేదు, టూ ఇయర్స్ వెళ్ళలేదు, త్రీ ఇయర్స్ వెళ్ళలేదు. అటువంటి సందర్భాలు పిల్లలు పప్పా అని పిలవడం రాదు వాళ్ళకి, డాడీ అని పిలవడం రాదు, ఏదో బయట మనుషులు చూసినట్టు చూస్తారండి.
హ్మ్.
They are missing the that essence of their child growing.
హ్మ్.
ఇవన్నీ కూడా చాలా మిస్ అవుతారండి.
Relation bonding.
ఆ రిలేషన్ బాండింగ్ కానీ సాక్రిఫైసెస్ కానీ ఆ ప్రెషరైజ్ కండిషన్లో ఉండేటువంటి అలా ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. They are many sacrifices are there.
హ్మ్.
And every three years two years you are having a separation from your family.
హ్మ్.
అండ్ ఫ్యామిలీ మళ్ళీ సెల్ఫ్ సస్టైనింగ్గా కాదా, చూసుకునే వాళ్ళు ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా many problems they are struggling అని.
హ్మ్.
ఇంత సాక్రిఫైస్ చేసినటువంటి వ్యక్తులకు పెన్షన్ ఇవ్వడంలో తప్పే ఉందండి.
హ్మ్.
ఇప్పుడు అందులో కూడా మళ్ళీ పార్షియాలిటీ చూపించడం, లేదా ఇది ఎందుకు అంత ఇవ్వడం, ఇలాంటి పాలసీస్ అనేటువంటి పోవాలండి.
హ్మ్.
ఇలాంటివి కాకుండా it should continue, they must be respected and వాళ్ళకి మంచి priority.
హ్మ్.
They are the they are the real trained discipline forces.
అవును sir.
The country must take advantage of those things. Country must take advantage అండి. లేకపోతే కనుక ఈ పాపులేషన్ అనేటువంటిది హ్యూమన్ రిసోర్స్గా చేంజ్ కాదు.
అవును sir.
So cultural mindset and policy mindset we have to change.
ఖచ్చితంగా. ఖచ్చితంగా సార్. సార్, ఇటువంటి మైండ్ సెట్‌తో ఉన్నవాళ్ళు ఇప్పుడు మన ఈ ఈ సొసైటీలో ఒక ఒక ఆర్మీ, ఒక సోల్జర్ మీద ఆహ్, ఎలా అంటే ఎలా అయిపోయిందంటే ఎన్నో ఆహ్, ఒడిదుడుకులనేవి చూసి వచ్చిన వ్యక్తి ఆహ్, ఆహ్, అటువంటి వ్యక్తిని కూడా చిన్న చిన్న లోకల్ రౌడీస్ కూడా బెదిరించే అంత ఆహ్, రేంజ్ చేంజ్ అయిపోతుంది సార్. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఆ డిసిప్లిన్ గాని, లేదా ఆ రెస్పెక్ట్ గాని, కంట్రీ మీద ఉన్న అభిమానం, ఆ రెస్పెక్ట్ గాని ఇదంతా కూడా ఆహ్, అదంట్లా ఇ ఇ ఇట్లా హోల్డ్ చేసేసుకొని ఇట్లా ఉం ఉంచుకుంటే వె ఎదురుంగా వచ్చి ఆహ్, చిన్న చిన్న లోకలోళ్ళు కూడా లోకల్ రౌడీస్ లాగా బిహేవ్ చేసేవాళ్ళు కూడా వాళ్ళు ఓవర్ యా యాక్టివ్ కనిపిస్తూ ఉంటే చాలా కూల్ అండ్ కామ్‌గా జస్ట్ అట్లా స్కిప్ అయిపోతూ ఉంటారు వీళ్ళు.
అవును, అవునండి. ఉమ్.
ఆహ్, అటువంటి పర్సన్స్ మీద కూడా చాలామంది కేసులు పెట్టడం కూడా జరుగుతూ ఉంటాయి.
అవునండి, అవును అవును
వాళ్ళ మీద చిన్న చిన్న కేసులు ఏమి పెట్టండి, ల్యాండ్ ఇష్యూస్ అని చెప్పని.
అవునవును అవును
వాళ్ళు అక్కడ ఉంటారు. పాపం వీళ్ళ ల్యాండ్‌లో వేరే వాళ్ళు వచ్చి కబ్జాలు చేసేస్తుంటారు.
ఆక్యుపై చేసేస్తూ ఉంటారండి.
కబ్జా చేసేస్తుంటారు. వీళ్ళొచ్చి ఎందుకు చ- ఇట్లా చేసావని చెప్పని వీళ్ళు జనరల్‌గా అడిగినా గానీ అసలు ఎవరు అసలు అని చెప్పరు.
దీనికి ఒక జెన్యున్ కాజ్ ఉన్నదండి. మీరు చెప్తున్న సిచ్యువేషన్కి ఒక జెన్యున్ కాజ్ ఉంది.
సార్. సార్.
ఏంటా జెన్యున్ కాజ్ అంటే military society, civil society.
Okay.
Military సొసైటీలో twenty years twenty years work చేసినటువంటి వాళ్ళకి ఒక different kind of mind set ఉంటుందండి.
హ్మ్.
This is the disadvantage of armed forces people.
హ్మ్.
They are not able to understand and cope up with the civil situations immediately once they come back.
ఓహో!
వీళ్ళ ఆబ్సెన్సీని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటారు.
హ్మ్.
వీళ్ళ సిస్టమ్ని బాగా ఉపయోగిస్తారు.
హ్మ్.
మాకు తెలిసిందల్లా ఒకటే, ఒక రూపాయి లంచం ఇవ్వాలంటే లాక్ కొట్టాలనిపిస్తుంది.
సార్. హ్మ్.
ఫస్ట్ ఎవడైనా డబ్బులు అడిగినా వాడిని చేసినా అక్కడే నరికి చంపాలనిపిస్తుంది.
హ్మ్.
కానీ యాంగర్ మేనేజ్మెంట్. కానీ ఇక్కడ సివిల్ సొసైటీలో until unless you lubricate the things, the things will not move on. Simple thing అండి.
అవును సార్.
సో వీళ్ళు స్టబన్గా ఉంటారు.
హ్మ్.
ఏదైతే అవని,
హ్మ్.
I'm right, నీకు ఒక పైసా ఇచ్చేది లేదు, నీకు లంచం ఎందుకు ఇవ్వాలి, నేను నేను ఫేస్ చేస్తాను, తర్వాత చూసుకుంటాను నీ సంగతి అన్న విధంగా ఉంటుందండి వీళ్ళ పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ సొసైటీలో ఉన్నది ఏంటి అంటే వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళే కంటే ముందు అంతా మొత్తం సెట్ అయిపోతుందండి.
<chuckles>
మొత్తం సెట్ అయిపోతుంది, సిస్టమ్ టాప్ టు బాటమ్. వీళ్ళు పరిగెడుతూ ఉంటారు టాప్ టు post to pillar, everywhere they are running around.
హ్మ్.
But ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి నెగిటివ్ రెస్పాన్స్ వస్తుందండి.
అవును.
సో అంత దాకా ఎందుకండి, ఈవెన్ ఫర్ this cyber క్రైమ్స్లో చూడండి, not only the soldiers, colonels, majors వీళ్ళందరూ కూడా సైబర్ క్రైమ్లోకి వెళ్ళి డబ్బులు పోగొట్టుకున్నారు వాళ్ళ సైబర్ బారిన పడి.
అవును sir. అవును సార్. అవును సార్.
అంటే అమాయకత్వం అండి. అమాయకత్వం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే these kind of cunning nature, cunning nature అనేటువంటిది అక్కడ ఎక్స్పోజర్ లేదు మిలిటరీ సొసైటీలో.
హ్మ్.
ఎస్, వాళ్ళకి నేర్పింది ఏంటి, ఒక ట్రస్ట్ అనేటువంటిది, ఒక ట్రస్ట్ అనేటువంటిది నేర్పారు, ఒక వే ఆఫ్ లైఫ్లో జీవించడం. కానీ ఇక్కడ ఉన్నంత క్రిమినల్ మెంటాలిటీ కానీ లేకపోతే కన్నింగ్ మెంటాలిటీ కానీ అక్కడ అక్కడంతా డిఫరెంట్ అండి.
హ్మ్.
అదంతా కూడా డిఫరెంట్ ఉంటుంది ఆ సిచ్యువేషన్ అంతా. ఎనిమీని గేస్ చేయడం, ఎనిమీని దగ్గరికి వెళ్ళి డిసెప్టివ్, ఎనిమీ డిసెప్షన్, అదంతా హయ్యర్ లెవెల్లో ఉంటుందండి. ఈ మ్యాక్రో లెవెల్లో ఉండేటువంటి థింగ్స్ ఏదైతే ఉన్నాయో ఇదన్నీ కూడా గల్లీ, మీరు అన్నట్టు గల్లీ రౌడీజం, గల్లీ politics, they are not used to this kind of exposed.
హ్మ్. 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 హ్మ్.
Used అంటే they are not exposed. అటువంటప్పుడు ఈజీగా చీట్ చేయబడుతున్నారు. It's a genuine reason అండి. అందుగురించే మిలిటరీ పర్సన్ వచ్చిన వెంటనే వాళ్ళ ల్యాండ్ గ్రాప్ చేయడం కానీ, లేకపోతే కోర్ట్ ఇష్యూస్లో పడడం కానీ, వాళ్ళ మీద కేసులు ఈజీగా పెట్టడం కానీ, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయండి. ఇవన్నీ కూడా కామన్, అవన్నీ కూడా. But they also cope up with the situations and overcome all those things. అదే అండి.
అదే సార్. సార్, ఒక ఒక మిలిటరీ పర్సన్‌ని ఆహ్, నిజంగా వ తన మీద కేస్ అనేది రిజిస్టర్ అయిన తర్వా ఒకవేళ అయితే అటువంటి పర్సన్‌ని అరెస్ట్ చేయాలన్నా, లేదంటే తీసుకువెళ్ళాలన్నా ఎటువంటి పర్మిషన్స్ తీసుకోవాలి? ఎటువంటి యాక్షన్స్ సార్?
సర్వీస్లో ఉంటే ఒక రూల్ ఉంటుందండి. సర్వీస్ లేకపోతే కనుక you'll be a common man only.
ఓహ్!
సర్వీస్లో లేకపోతే కనుక యుల్ బి కామన్. బట్ సర్వీస్లో ఉంటే మాత్రం entire system will support him if he is not really committed anything.
Sir.
వాళ్ళకి వాళ్ళది ఫస్ట్ అక్కడ మిలిటరీ కోర్ట్ మార్షల్స్ అనేటువంటి ఉంటాయి, అవన్నీ కూడా సెపరేట్గా, and need to take permission also అండి ఇవన్నీ కూడా.
ఆ! హ్మ్.
సో వాళ్ళకి స్పెషల్ ప్రొటెక్షన్ అనేటువంటిది అక్కడ ఉంటుంది సర్వీస్లో ఉన్నప్పుడు.
ఓహ్!
కానీ ఇక్కడ బయట once you are released, you are all are equal. Article fourteen article fourteen is implemented అండి.
హ్మ్.
But to support your ingenuine, వాళ్ళ ఏదైనా ఇంజెన్యూన్ కేసు ఉన్నా, ఫాల్స్ కేసు ఉన్నా, ఇవన్నీ కూడా వాళ్ళు సైనిక్ బోర్డ్స్ వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారండి ఇవన్నీ కూడా.
ఓహ్! Okay sir.
The system is there for always గ్రీవియన్సెస్కి ఎప్పుడు కూడా సిస్టమ్ will always backup అది ఉంటుంది.
ఖచ్చి
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.